ऐसी पोटी से मस्त ఎంజాయ్ కర్ సక్తే రే మామా. క్యా పొట్టి హై మామ్.
రేయ్, మందులోకి మంచి అడిగావు కదా మావా, అదిగో అటు చూడు.
ఎక్కడ్రా?
ఇటు చూస్తావేంట్రా, అటు చూడు. నాటుకోడి లెగ్స్ నిగనిగలాడుతున్నాయి.
రే మావా, ఈరోజు నాకు శాండ్విచ్ కావాలరా.
ఒక శాండ్విచ్ ఏంట్రా, పిజ్జా బర్గర్ ఏదైనా. ఏంట్రా మందైపోయిందా? అరే ఏక్ మినిట్ మామా, అబ్బీ లేకే ఆతుం.
ఏయ్, ఎవడ్రా నువ్వు?
ఆంధ్ర టైగర్ని, గోవా రుస్తుమ్ని, ఓవరాల్గా మీకు యముణ్ణి అని మీరు అడగగానే డైలాగ్ చెప్పటానికి నేనేమి సినిమా హీరోని కాదురా, పక్కా బేవర్స్ గాణ్ణి. అలాంటోడిని నన్నే కెలుకుతారా మీరు?
అన్నా వద్దునా వద్దునా.
నా టార్గెట్ మీరు కాదురా. వాడెక్కడా?
వాడు ఎక్కడుంటాడో తెలీదన్నా, అప్పుడప్పుడు ఇక్కడే కలుస్తుంటాం. వాడి పేరు రజనీ అన్నా.
పుట్టి పెరిగాక ఇప్పుడు వరకు నా మీద ఎవరు చేయవేయలేదు, కానీ మీవాడు వేశాడు. ఆ నా కొడుక్కి చెప్పండి, నా కంట పడొద్దని. పడ్డాడో వాణ్ణి పక్కా చంపేస్తా.
హలో పాపా.
హా బేటా, ఏంటి సంగతి? ఏం చేస్తున్నావు? నేను చెప్పనా, ఈ పాటికి మందు మొదలు పెట్టుంటావు అంతేగా?
నో పాపా, ఇంకా స్టార్ట్ చేయలేదు.
<laughs> సరే గాని ఎప్పుడు బయలుదేరుతున్నావు?
యాక్చువల్గా నేను వెంటనే బయలుదేరాలనుకున్నాను, కానీ పాపా చిన్న యాక్సిడెంట్.
యాక్సిడెంటా? ఎప్పుడు? ఎక్కడ్రా? ట్రీట్మెంట్ తీసుకున్నావా?
Yeah, don't worry పాపా.
ఓకే బేటా, టేక్ కేర్.
ఓకే పాపా.
అయినా నిన్ను అటాక్ చేయాల్సిన అవసరం ఎవరికుంది?
అదే అర్థం కావటం లేదు.
నీకు గోవాలో ఎవరైనా ఎనిమీస్ ఉన్నారా?
గోవాలో ఎవరు లేరు. ఒకవేళ ఉన్నా వెనక నుంచి అటాక్ ఎవరు చేయరు.
మరెవరై ఉంటారు? ఆ, నువ్వు ప్రేమిస్తున్నావు కదా శాండీ, తన తరపున ఎవరైనా ఉండొచ్చుగా.
రేయ్, ఎంత తాగినా మత్తెక్కట్లేదురా. బాస్ మాటలే గుర్తొస్తున్నాయి. రోజు రోజుకి అది బాస్కి బాగా దగ్గరైతుంది. మన చాప్టర్ క్లోజ్ అయిపోయేలా ఉంది. మన పొజిషన్ ప్లాట్ఫామ్ అయిపోయేలా ఉంది. రేయ్!
దాన్ని ఎక్కడో చోట ఇరికించాల్సిందన్నా.
అది ట్రై చేశారా, కానీ మిస్ అయింది.
అయితే ఈసారి ఇరికించడం కాదన్నా, వేసేద్దాం.
Yes, no mercy. ఒక్కసారి మిస్ అయింది, ఈసారి మిస్ అవ్వడానికి వీలేదు. దాని చావు ఎంత వైలెంట్గా ఉండాలంటే ఆ ఎరుపుకి పరమటి సూర్యుడు కూడా షేక్ అవ్వాలి.
హాయ్ పాపా, how are you?
Fine బేటా, నువ్వెలా ఉన్నావు?
నాకేంటి పాపా, but I miss you lot పాపా.
You stupid liar. గోవాకి వెళ్తే నీకు పప్పానే గుర్తుకురాడు. ఎందుకంటే colourful beaches, beautiful figures, wonderful vodka. I know I know బేటా, నీ ఏజ్లో నేను కూడా అంతే. ఎంజాయ్ your self. But కనీసం పప్పాకు కూడా ఫోన్ చేయనంత బిజీ అయిపోయావా?
లేదు పాపా, చిన్న పని మీద తిరుగుతున్నాను, అందుకే కాల్ చేయలేకపోయాను.
సరే, మనం చేసే దందాకి పబ్లిక్లో ఎక్కువ తిరగకూడదు, జాగ్రత్త.
ఓకే పాపా.
ఇంతకీ నువ్వు ఎప్పుడొస్తున్నావు?
పప్ప, నేను ట్రాఫిక్లో ఉన్నాను, మళ్ళీ చేస్తాను. నువ్వు వెనక నుంచి కొట్టావు. ఎందుకొచ్చావో ఎందుకు కొట్టావో అప్పుడు నాకు క్లారిటీ లేదు. కానీ ఇప్పుడు నేను మాత్రం కొట్టటానికే వచ్చాను. ఎవడి స్టామినా ఎంతుందో తేల్చుకుందాం రారా.
అన్నా, అన్నా, సారీ అన్నా,
ఇంకోసారి నా గురించి కానీ నా శాండీ గురించి కానీ ఆలోచించుకో. నేను గోవాలో ఉంటుందే శాండీ కోసం. ఈసారి మళ్ళీ రిపీట్ అయితే పక్కా చంపేస్తా.
సారీ అన్నా.
చల్.
హలో పాపా,
ఎప్పుడు బయలుదేరుతున్నావురా?
రెండు రోజుల క్రితమే వస్తానని చెప్పాను, కానీ పర్సనల్ పని వల్ల ఆగిపోవాల్సి వచ్చింది. రేపు ఖచ్చితంగా వచ్చేస్తాను పాపా, ప్లీజ్ పాపా.
సరే, రేపు డెఫినెట్గా బయలుదేరు, లేకపోతే ఈ బిజినెస్ అంతా కొలాప్స్ అయ్యేలా ఉంది.
Okay bye.